ఇండస్ట్రీలో ఎవరి స్థాయి ఎప్పుడు మారుతుందో ముందుగా చెప్పడం చాలా కష్టం. ఒకప్పుడు స్టార్ హీరోలకు వరుస హిట్స్ ఇచ్చి టాలీవుడ్లో టాప్ టాప్ డైరెక్టర్గా ఎదిగిన Koratala Siva పరిస్థితి ఇప్పుడు పూర్తిగా మారిపోయిందని ఫిలిం నగర్లో చర్చ నడుస్తుంది. ఆచార్య సినిమాతో వచ్చిన భారీ డిజాస్టర్ కొరటాలను పాతాళానికి నెట్టేసిందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. Chiranjeevi, రామ్ చరణ్ కాంబినేషన్పై అంచనాలు ఆకాశాన్ని తాకిన సినిమా ఫ్లాప్ అవ్వడంతో విమర్శలన్నీ Koratala Siva పైనే పడ్డాయి. ఆ తర్వాత చాలా శ్రమతో దేవరాను పట్టాలెక్కించి దాని శిల్పంలా చెక్కి భారీ విజయాన్ని అందుకున్న ఆశించిన రీతిలో ఆయన కెరీర్ మళ్లీ వేగం అందుకోలేదన్నది వాస్తవం. Devara 2 కూడా కొనసాగుతుందా లేదా అనే దానిపై సందేహాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇక తాజా సమాచారం ప్రకారం సీనియర్ హీరోలతో కాకుండా మధ్యస్థ హీరోలతో ప్రయత్నాలు చేస్తున్న రామ్, నాగ చైతన్యలకు వినిపించిన స్క్రిప్ట్లు కూడా రిజెక్ట్ అయ్యాయట. అంతేకాదు, తాము స్వయంగా డైరెక్ట్ చేయక కేవలం స్క్రిప్ట్ సూపర్వైజింగ్ మాత్రమే చేస్తానని చెప్పడం కూడా హీరోలను వెనక్కి తగ్గించింది. వరుస రిజెక్షన్లతో Koratala Siva మరోసారి ప్రాజెక్ట్ కోసం ఇంతగా కష్టపడటం పట్ల అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తూ కొరటాల పని అయిపోయిందా అని చర్చించుకుంటున్నారు. అయితే ఇండస్ట్రీలో ఒకే హిట్తో ఫామ్కి తిరిగి వచ్చే ఉదాహరణలు ఎన్నో ఉన్న నేపథ్యంలో Koratala Siva ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతాడనే ఆసక్తి ఇప్పుడు టాలీవుడ్ మొత్తం చూస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.